పై తరగతి విద్యార్థులు కొంతమంది కంబైన్డ్ స్టడీస్ చేస్తూ ఉంటారు. సో దానివల్ల ఎంతవరకు ఉపయోగాలు ఉంటాయి అంటారు?
కంబైన్డ్ స్టడీ చాలా చోట్ల ఎంకరేజ్ చేస్తాం మేము. ఎందుకంటే కొలాబరేటివ్ వర్క్ చేయటం అంటే వాళ్ళు కలిసి ఏదైనా డిస్కస్ చేయటం, పాయింట్స్ ఇవన్నీ కూడా. అంటే టైం వేస్ట్ అవుతుంది అన్న మాట ఎప్పుడు వస్తుందంటే పిల్లలు సబ్జెక్ట్ విషయం కాకుండా వేరేవి డిస్కస్ చేస్తున్నప్పుడు, అనవసరమైనటువంటి విషయాలు కనుక వాళ్ళు చర్చిస్తుంటే డెఫినెట్గా సమయం వృధా అవుతుంది. కానీ ఎగ్జామినేషన్ సమయంలో నలుగురు ఐదుగురు కూర్చుని చదవటం వల్ల, కంబైన్డ్ స్టడీ చేయటం వల్ల డెఫినెట్గా వాళ్ళు డిస్కస్ చేసుకోవచ్చు. ఎడ్గర్ డేల్ చెప్పినట్టుగా ఎప్పుడైతే మనం ఒక విషయాన్ని ఇతరులకు చెప్పగలుగుతున్నామో అది మంచిగా నేర్చుకున్నామన్న దానికి ఒక కొలమానం అనమాట. అంటే ఎప్పుడైతే ఒక విద్యార్థికి ఒక భావన మీద మంచి స్పష్టత ఉందో, క్లారిటీ ఉందో, అప్పుడు ఇతరులకు చెప్పగలుగుతాడు. అందుకని చెప్పి పిల్లలు డిస్కస్ చేస్తున్నప్పుడు, ఇతరులకి చెప్తున్నప్పుడు వాళ్ళ కూడా వాళ్ళు స్ట్రెంగ్దెన్ అవుతోంది concept. It makes an indelible impression on the mind, it gets registered. దాన్ని మనం రీఇన్ఫోర్స్మెంట్ అంటాం. అందుకని చెప్పి తప్పనిసరిగా కంబైన్డ్ స్టడీ చేయొచ్చు. చాలా ప్రీమియర్ ఇన్స్టిట్యూషన్స్లో అసైన్మెంట్స్ రాసేటప్పుడు వాళ్ళలో వాళ్ళు డిస్కస్ చేస్తారు. మంచి పద్ధతి.
సార్, అదేవిధంగా కొన్ని ప్రశ్నలకి సమాధానం బొమ్మతో సహా విశదీకరించండి అని వస్తుంది. సో కొంతమందికి డ్రాయింగ్లో అంత మెలకువలు తెలియదు. సో దీన్ని ఏ విధంగా ప్రాక్టీస్ చేయాలంటారు?
ఇప్పుడు ఈ మధ్యన ప్రశ్నలు అడగటంలో కొంచెం పద్ధతి వేరుగా వస్తుంది. ఇదివరకేమో draw a neat labelled diagram అని చెప్పి బొమ్మ గీయమనేవారు. ఇప్పుడు నార్మల్గా కొన్ని క్వశ్చన్స్ ఎలా వస్తున్నాయంటే బొమ్మ వాళ్ళే ఇస్తారు, అందులో ఒక భాగాన్ని గుర్తించి దీని ఫంక్షన్ గురించి చెప్పమంటారు. అందుకని ప్రశ్న అడిగే విధానం మారింది. అంటే బొమ్మ వాళ్ళే ఇచ్చేస్తారు, అందులో ఒక భాగాన్ని ఈ దీని ఫంక్షన్ ఏంటో చెప్పండి, దీని ఉపయోగం చెప్పండి అని చెప్పి. సరే, ఇప్పుడు ఒక డయాగ్రామ్ డ్రా చేస్తున్నప్పుడు ఇక్కడ రెండు ఆస్పెక్ట్స్ ఉంటాయి. ఇందులో ఫ్యాక్ట్స్ని రిప్రజెంట్ చేస్తుందా, ఈస్థెటిక్ సెన్సా అని చెప్పి. అంటే ఒక డయాగ్రామ్ నేను ఆర్టిస్టిక్గా డ్రా చేయక్కల్లా, అందులో ఉన్నటువంటి వాస్తవ అంశాల్ని అది ప్రాతినిధ్యపరుస్తోందా లేదా, అంటే రిప్రజెంట్ చేస్తోందా లేదా. అంటే డయాగ్రామ్ డ్రా చేసినప్పుడు నీట్గా ఉంది, అందులో భాగాలన్నీ గుర్తించాం. ఒక మ్యాప్ డ్రా చేసాం, అవుట్లైన్ మ్యాప్ మనకే ఇస్తున్నారు. అవుట్లైన్ మ్యాప్ మనకి ఇచ్చినప్పుడు అందులో మనం భాగాలు గుర్తించడమే పని, అంత పెద్ద ఆర్టిస్టిక్ వర్క్ అవసరం లేదు.
విద్యార్థులకి చాలా ముఖ్యమైనది జ్ఞాపక శక్తి. సో జ్ఞాపక శక్తి కొంతమంది పిల్లలకి కొంచెం తక్కువగా ఉంటుంది. ఆ జ్ఞాపక శక్తి పెంచుకోవాలి అంటే ఎలాంటి మెలకువలు పాటించాలి?
<laughs> ఇది చాలామంది పిల్లలు అడిగేటువంటి ప్రశ్న. నాకు పూర్ మెమరీ ఉందంటుంటారు.
అది అర్థం లేని మాట. ఎందుకంటే అందరికీ జ్ఞాపక శక్తి ఏం తేడా ఉండదు. అయితే ఎప్పుడు మనకి ఒక విషయం గుర్తుంటుంది అంటే నేర్చుకునే విధానాన్ని బట్టి ఉంటుంది, అంటే నేర్చుకునేటువంటి పద్ధతిని బట్టి ఉంటుంది. యూజువల్గా పిల్లలకి ఏమవుతుందంటే మాటలతో చెప్పినవి తక్కువ గుర్తుంటాయి, ఎక్కువ మంది మనకి గుర్తుపెట్టుకోలేరు. ఒక బొమ్మ చూపించినప్పుడు ఎక్కువ గుర్తుంటుంది. ఏదైనా ఒక ప్రయోగం మనం మన చేతులతో చేసినప్పుడు ఇంకొంచెం ఎక్కువ గుర్తుంటుంది. ఇట్లా కొన్ని ఏంటంటే అది మళ్ళీ నేను తిరిగి చెప్పినప్పుడు ఇంకా బాగా గుర్తుంటుంది. అందుకని చెప్పి జ్ఞాపక శక్తికి చిట్కాలు లేవు. నేర్చుకునే విధానాన్ని మనం పెంపొందించుకోవాలి. ఏ రకంగా నేర్చుకుంటున్నాము అని చెప్పనమాట. కొంతమంది ఉపాధ్యాయులు అఫ్కోర్స్ గిఫ్టెడ్ పీపుల్ ఉంటారు, వాళ్ళు పిల్లలకి చెప్పినప్పుడు అక్కడ స్పష్టత వస్తుందన్నమాట. ఆ స్పష్టత ఎప్పుడైతే వచ్చిందో మనకి గుర్తుంటుంది. జ్ఞాపక శక్తికి ఎవరైనా ఏదైనా చిట్కాలు చెప్తున్నారంటే వాళ్ళకి లెర్నింగ్ మీద ఒక అవగాహన లేనట్టు. జ్ఞాపక శక్తి ఎప్పుడూ కూడా నేర్చుకునే విధానాన్ని బట్టి ఉంటుంది. నేర్చుకునే విధానం గనక మంచి విధానంగా ఉన్న నేర్చుకున్నప్పుడు అది ఎక్కువ కాలం గుర్తుంటుంది. ఇందులో ఒక్కటే ఏమిటంటే వాళ్ళు ఆడిటరీ లెర్నర్సా, విజువల్ లెర్నర్సా, కైనస్థెటిక్ లెర్నర్సా, అంటే ఇదే విని నేర్చుకుంటారా, చూసి నేర్చుకుంటారా, చేసి నేర్చుకుంటారా, అటువంటి వాటిలో కొంచెం తేడా ఉండొచ్చు. కానీ ఒకసారి స్పష్టత వచ్చిన తర్వాత జ్ఞాపకం ఉంటుంది, దానికి ఏం అసలు అందరికీ గుర్తుంటుంది, ప్రాబ్లం ఏం లేదు.
ఓకే సార్, అదేవిధంగా ప్రాక్టికల్ సైన్స్ స్టూడెంట్స్ ఉంటారు, వాళ్ళు రసాయన పరీక్షలు రాసేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది? అదేవిధంగా రికార్డులు రాసేటప్పుడు ఎలాంటి మెళకువలు పాటించాలి?
ఇప్పుడు ఏ సబ్జెక్ట్ అయినప్పటికీ కూడా ఒక ఆన్సర్ వాళ్ళు రాస్తున్నప్పుడు ఎగ్జామినేషన్లో ఎగ్జామినర్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఎగ్జామినరు నేనంత రన్నింగ్ మ్యాటర్ రాసినట్టయితే అందులో పాయింట్స్ వెతుక్కోవాలి. పాయింట్స్కి మార్కులు ఉంటాయి మనం ఇంపార్టెంట్ పాయింట్స్కి. అందుకని ఆ ఎగ్జామినర్ పాయింట్స్ వెతుక్కోవటం కష్టం అవుతుంది, అంతా చదవాల్సి వస్తుందన్నమాట. అందుకని చెప్పి వాళ్ళు బుల్లెట్స్ పాయింట్స్ తోటి 1 2 3 4 రాసుకుని ఆ కీ పాయింట్స్ రాస్తే ఎగ్జామినర్కి వీలుగా ఉంటుంది. మార్క్స్ ఇచ్చేటప్పుడు కూడా వాళ్ళు చెప్తారు, for any 4 valid points award 4 marks అని. అంటే వాళ్ళు ఆ 4 పాయింట్స్ కోసం వెతుకుతుంటారు అన్నమాట కొంతమంది. సో మనం ఎగ్జామినర్కి కన్వీనియంట్గా ఉండాలి అంటే బుల్లెట్ పాయింట్స్ రాస్తే సరిపోతుంది. బట్ కొన్ని చోట్ల మనకి నెరేటివ్స్ ఉంటుంటాయి, లాంగ్వేజెస్లో నెరేటివ్స్ అండ్ డిస్కోర్సెస్ ఉంటున్నప్పుడు, అంటే ఒక వ్యాసం రాసేటప్పుడు అప్పుడు మనకు ఆ పాయింట్స్ రాగా రాయకూడదు. అందుకని చెప్పి కంటిన్యూషన్ ఉండాలి. అంటే ఈ 2 పాయింట్స్ అవి సెపరేట్ కాదు, డిస్క్రీట్గా ఉండకూడదు, కలపాలి. అందుకని చెప్పి వ్యాసం రాస్తున్నప్పుడు రన్నింగ్ మ్యాటర్ రాయొచ్చు. వేరే సైన్స్లో కానీ సోషల్ స్టడీస్లో కానీ ఎప్పుడైతే మనకి ఇండివిజువల్గా ఉంటాయో పాయింట్స్, అంటే డిఫరెంట్ ఆస్పెక్ట్స్ మనం డీల్ చేస్తున్నప్పుడు మనం బుల్లెట్ పాయింట్స్లో ఇస్తుంటాం. ఇదే రకంగా మనం ఒక వ్యాసం రాస్తున్నప్పుడు కూడా దాన్ని పారాగ్రాఫ్స్ కింద డివైడ్ చేస్తాం మనం. ఎందుకు పారాగ్రాఫ్స్ కింద డివైడ్ చేస్తాము? ఎందుకంటే నేను డిఫరెంట్ ఆస్పెక్ట్ని డీల్ చేస్తున్నాను. అంటే అది అసలు అంటే ఏమిటి, దాని ఉపయోగం ఏమిటి, అది ఎక్కడ మనము పనికి వస్తుంది, దాంట్లో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి, ఇవన్నీ డిఫరెంట్ ఆస్పెక్ట్స్. కాబట్టి వ్యాసం రాసినప్పుడు ఏ లెవెల్ వాళ్ళు రాసినప్పటికీ కూడా ఆ పారాగ్రాఫ్స్ చేసినట్టయితే వీలుగా ఉంటుంది చదివేటువంటి ఎగ్జామినర్కి. మిగతా అన్ని ప్రశ్నలకి కూడా సైన్స్లో, సోషల్ స్టడీస్లో, భాషలో కానటువంటివి భాషేతర అంశాలన్నీ కూడా వాళ్ళు ఏం చేయాలి, పాయింట్స్ రూపంలో రాస్తే ఎగ్జామినర్కి తొందరగా అర్థమవుతుంది, ఓహో అన్ని ఆస్పెక్ట్స్ అన్ని పాయింట్స్ వచ్చాయని చెప్పనమాట.
పరీక్షల సమయంలో విద్యార్థులతో తల్లిదండ్రుల పాత్ర ఎలా ఉంటే బాగుంటుంది? ఎంతవరకు ఉంటే బాగుంటుంది?
తల్లిదండ్రుల పాత్ర అంటే ప్రోత్సహించటం వరకు ఓకే, తర్వాత ఒక వాళ్ళని ఎంకరేజ్ చేస్తుండాలి, ప్రోత్సాహం. నీ వల్ల ఏం కాదు, నువ్వు ఎక్కువసేపు చదవట్లేదు, నువ్వు కాన్సన్ట్రేట్ చేయట్లేదు, ఇవన్నీ ఏంటంటే వాళ్ళకి స్ట్రోక్స్ అంటాం సైకాలజీలో. అంటే ఏదో మనం చిన్న మాట అంటున్నప్పుడు పిల్లలు దాని గురించి ఆలోచిస్తుంటారు. అందుకని చెప్పి వీలైనంత వరకు పాజిటివ్ స్ట్రోక్స్. ఓకే, ఒక తల్లి చేసేదంటే ఏంటంటే పిల్లలకి అవసరమైతే ఏదైనా డ్రింక్ ఏదో ఇవ్వాల్సి వస్తుందా, లేకపోతే ఇంకా రిలాక్సేషన్ ఎలా చేయవలసి వస్తుంది, ఇవన్నీ అట్లా ఆలోచించాలి తప్పితే చదువు విషయంలో పిల్లలకి నిరుత్సాహపరిచేటువంటి వాతావరణం ఇంట్లో ఉండకూడదు తెలుసు. అందుకని చెప్పి ఎటువంటి ఆ వాతావరణం ఏమవుతుందంటే పిల్లలకి అనవసరంగా ఆందోళన కలిగిస్తుంది. తర్వాత వాళ్ళు డిస్ట్రాక్ట్ అవుతుంటారు, వాళ్ళకి చదువు మీద ఏకాగ్రత కుదరదు. వీలైనంత వరకు కూడా నిశ్శబ్దంగా ఉండేటువంటి వాతావరణం, ప్రోత్సహించేటువంటి వాతావరణం. వాళ్ళకి ఆహారం కూడా ప్రత్యేకించి ఏం అవసరం లేదు, వాళ్ళు ఏదైతే కంఫర్టబుల్గా తింటుంటారో అది కొంచెం, అది అంత పెద్ద దానికి ఎక్కువ శ్రద్ధ అవసరం లేదు. రిలాక్స్ అవుతున్నారా లేదా చూసుకుంటాం. ఎందుకంటే ఇక్కడ రిలాక్స్ అవ్వటం అనేది చాలా ఇంపార్టెంట్. అంటే మనం అనుకుంటాం ఫిజికల్గా రిలాక్స్ అవ్వటం అని చెప్పి, ఇది శారీరకంగా వాళ్ళు కాసేపు బ్రేక్ ఇచ్చారు, అంతకంటే ముఖ్యమైనది మానసికంగా వాళ్ళకి ఆ విశ్రాంతి లభించాలన్నమాట. దానికి ఇంట్లో వాళ్ళు సహకరిస్తే సరిపోతుంది, డిస్కరేజ్ చేయకూడదు.